హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నాను. లంచ్కి వెళ్ళే ముందు దీనికి బయట లైనింగ్ అయితే తెప్పించాను. ఇది ఇది ఇప్పుడు పిండేస్తా. అలాగే ఇంకో కస్టమర్ అయితే నాకు అర్జెంటుగా ఉన్నాయంటే ఇప్పుడైతే అర్జెంటుగా కావాలని చెప్పేసి, మళ్ళీ నేను ఊరు వెళ్తే తనకు స్టిచ్చింగ్ కాదని చెప్పేసి ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇదైతే కంప్యూటర్ వర్క్ వేసి ఇచ్చారు, వేసి తీసుకొచ్చారు. నిన్న ఇచ్చారంటే ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేయాలి నేను. అండ్ దీనికి శారీకి ఫాల్ కూడా వేయాలి. అయితే శారీకి కుచ్చులు కూడా వేయమన్నారు, కానీ నేను ఏమన్నానంటే ఈ ఒక్కసారికి అయితే కట్టేసుకోండి, నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత అయితే మీకు శారీకి కుచ్చులు అయితే వేసిస్తాను అని చెప్పాను. ఇంకా ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ ఇప్పుడు కంప్లీట్ కావాలి. ఇంకా మిగతా కూడా రేపటికి ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజులు అయితే ఇప్పుడు నేను లంచ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈ రెండు బ్లౌజులు కంప్లీట్ చేయాలి మొత్తానికైతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి అన్ని అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి. మా చిన్నోన్ని బయట లైనింగ్ మన దగ్గర కలర్స్ లేవని చెప్పి తీసుకురమ్మంటే అస్సలు తీసుకురాలేదండి. నా దగ్గర ఉన్నాయే తీసుకొచ్చింది, ఫాలు థ్రెడ్. ఇంకొకటి దీనికి లైనింగ్ దీనికి దొరకలేదు. చూసారా ఎంత చండాలంగా ఉంది, అంత చందనం ఉంది కదా, చాలా బిజీ బిజీగా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే వెళ్ళేసి ఫాస్ట్గా లంచ్ అయితే వేసేసి వస్తాను. బాయ్ మరి.